ఇక్కడ రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మహబూబాబాద్ పాత్ర ఏందనేది అంశం అనుకుంటున్నాను నేనైతే. ఇది ఇప్పటిదాకా డోర్నకల్ పాత్ర అయిపోయింది, ఇప్పుడు మహబూబాబాద్ పాత్ర ఎలా ఉండబోతుంది? మహబూబాబాద్ పాత్ర ఉండాలంటే ఈ ఫిబ్రవరి ఆరు తారీఖు లోపట మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుడు తమ ఓటును నమోదు చేసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలి. అప్పుడు పాత్రలోకి వస్తారు అన్నట్టు. ఈ ఎన్రోల్మెంట్ జరగకపోతే ఏ పాత్ర ఉండదు. యాభై యాభై ఒక్క వెయ్యి.
ఒక్క వెయ్యి.
మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మినిమం అంతనైతే ఉండాలి కదా, ఇక అంతకన్నా తగ్గితే పర్ఫార్మెన్స్ తగ్గినట్టే అవుతుంది, అదే పంచాయతీ అయిపోయింది. ఎక్కువ మీద అడ్డు వచ్చి పెద్ద పరిచయం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతేమన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు అంతే చూపి అన్నాయి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అంతే చూపి అన్నాయి, అంతకంటే ఎక్కువనే చూపించాలి. అగో ఆ పరిశానం వచ్చి పడ్డది ఇప్పుడు మా వాళ్ళకి. నేను నమ్ముతున్నా అంతకంటే రెట్టింపు స్థాయిలో ఈ ఈ మానుకోట జిల్లా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ మెజార్టీని ఇస్తుంది. అది గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి పోరాటాలు ఈ మానుకోటలో, ఈ మహబూబాబాద్లో మా టీం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మా టీము కూడా అనేక సార్లు మా పైన దాడులు జరిగినప్పుడల్లా మా టీం వెన్నంటి నిలబడేది. ఇక్కడ ఈ పోరాటం అంతా ఒక భాగం, ఈ పోరాటం అంతా ఒక భాగం, ఇప్పుడు జరగబోతుంది ఇంకొక భాగం. ప్రతిరోజు లేస్తే కేటీ రామారావుది, హరీష్ రావుది బిల్లా రంగాలు పేరు పెట్టిండు మా ముఖ్యమంత్రి గారు వాళ్ళకు. అలా బిల్లు ఎవడో రంగు ఎవడో చెప్పలే,
అది జనం చెప్పాలి ఇప్పుడు.
వాళ్ళ బిల్లు ఎవడో రంగు ఎవడో చెప్పలే.
బిల్ల అయ్యా రంగా కొడుకు.
ఏ ఆ బాబా మరదల బిల్ల రంగాన్ని పెట్టిండు. ఆయన శోభరాజు, చార్లే శోభరాజు అని తండ్రి గారికి ఇచ్చింది ఆ పేరు, ఆయన అంకితం అవుతుంది.
బిల్ల హరీష్ రావు.
ఈ చార్లే శోభరాజు ఎవడు, బిల్లా రంగు ఎవడు అనేది మీ అందరికి ఎరికే. వాళ్ళ మీద వాళ్ళ పేర్ల మీద సినిమాలు కూడా వచ్చినాయి. సో అటువంటి వాళ్ళు అన్నట్టు ఈ బిల్లా రంగాలు రెండు నెలలు కూడా కాలే అధికారం పోయి ఏమాయ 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 ఏమాయ. కరెంటు బిల్లులు అంటే సోనియా గాంధీ ఇంటికి పంపాలట, కాళేశ్వరం బిల్లులు ఎవరింటికి పంపాలి? మరి ఎవరింటికి పంపాలి? కేసీఆర్ ఇంటికి పంపాలా? మీరు ఇయ్యరు, మీరు చెయ్యరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసి ఆ తల్లి సోనియా గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ఒకే ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అది ఇదే మానుకోటలో అనేక ఉద్యమాలు పుట్టినాయి. ఇదే మానుకోట రాళ్లకు అనేకమైనటువంటి ఘన చరిత్ర ఉంది ఈ మానుకోటకు. ఇవాళ మీరు కొట్టిన దెబ్బ యాభై ఒక్క వేల మెజార్టీ అంటే గిర్ర తిరిగి పడరాడా. ఈ రెండు నియోజకవర్గాలు కలిసే లక్ష మెజార్టీ ఇచ్చే. రేపు పొద్దుగాల ఇక్కడ వాళ్ళకు స్కోప్ కాదు కదా, ఏమంటే ఏం లేదు. ఇక ఆ భద్రాచలం కాడ ఏదో ఇంత వాడికి మిస్ అయినట్టు లేకపోతే అది కూడా పోయేది. ఇంకా ఆయన అంటాడు, కేటీ రామారావు గారు అంటారు, కేసీఆర్ పోయినందుకు జనం బాధపడుతున్నాడు. ఎవరికైనా బాధ నాదే? కేసీఆర్ పోయినందుకు బాధపడుతున్నారట, తిండి తింటలేరట, గుండె వలుగుతురట, తిండే తింటలేరట ఒకటి చెప్పుకొస్తారు ముచ్చట. ఇవాళ తిండి సంగతి ఇప్పుడు అసెంబ్లీలో నిన్న మొన్న చూసిరు కదా, నిన్న మొన్న రేవంత్ అన్న ఉన్నంత సేపు కుక్కిన పేరు లెక్క కూర్చుడు, ఆయన లేచి ఏడ కరుస్తాడు అని. ఆయన జర్ర అట్లా ఛాయ్ తాగొస్తారు పోయే వరకల్లా మళ్ళీ కాయకాయ అంటారు. ఏ మరి సరే అసెంబ్లీలో అంటున్నారు కానీ మరి మండలికి మేము వచ్చినాక ఎట్లుంటుందో అప్పుడే ఆడుంటారు. ఆడ కవిత ఉంది, ఇంకా ఆడ కవిత ఉంది. కాబట్టి ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద కక్ష సాధింపులకు దిగే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి సంక్షేమాన్ని కోరే పార్టీ. మేము కేసీఆర్ సంక్షేమాన్ని కూడా కోరుతాం. ఎందుకంటే మొన్న తొంటిని పడితే పరామర్శకు పోయింది మా ముఖ్యమంత్రి గారు పోయి, రేవంత్ రెడ్డి గారు పోయి వాళ్ళ వాళ్ళ కొడుకు కంటే ఎక్కువ బాధపడ్డాడు. నువ్వు జల్దిన కొనుక్కోవాలని కోరుకున్నాడు. ఆయన ఏమంటుండు, మొన్న కేటీఆర్ ఏమంటుండు, అదానీని కలిసిండు రేవంత్ రెడ్డి, దీని మాత్రం ఏంది అంటాడు. మరి మీ నాయనని కూడా కలిసిండు కదా, దీని మాత్రం ఏంది? ఆ రేవంత్ రెడ్డి గారు ఇక ఇట్లా అంటారు అన్నట్టు. మరి ఈ అన్ని కథలు చెప్పాలంటే మరి వాడు ఉండాలి కదా, ఆడ ఆడు ఉండాలంటే మీ ఓట్లు నమోదు కావాలి. ఓట్లు నమోదు అనేది చాలా కీలకమైన ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని అప్పుడు ఏది మొన్నసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఈసారి టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎవరిని పెడదాం మల్లన్న మీద, ఎవరిని పెట్టినా లాభం లేదు. ఈసారి ఖచ్చితంగా మల్లన్న సీట్ ఎత్తుకొని పోతాడు. కనీసం డిపాజిట్ అన్న రావాలి అంటారు. డిపాజిట్ తెచ్చేటోడు కూడా లేడు ఇంకా ఇప్పుడు అలా. టిఆర్ఎస్ పార్టీకి ఆల్రెడీ పోస్ట్ మార్టం చేసినారు కాబట్టి దయచేసి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులారా, గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి చీఫ్ అధ్యక్షుల వారు పట్టభద్రుల ఓటరు నమోదు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృతంగా మరొక అంటే ఫిబ్రవరి ఆరు తారీఖు వరకే సమయం ఉంది కాబట్టి అందరూ విస్తృతంగా పనిచేసి నమోదు చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.